Hello guys, welcome to my channel. ఈరోజు ఏంటంటే వ్లాగ్ మా ఫెస్ట్ అనమాట ఈరోజు. సో నేను డేట్స్ అనౌన్స్ చేద్దాం అనుకున్నా కానీ ప్రాక్టీస్లో కొంచెం బిజీగా ఉండి చేయలేదు. ఇంకా ఈరోజు అయితే ఫెస్ట్. సో ఫెస్ట్ రోజు వ్లాగ్ చేయాలి కదా ఎట్లనా, సో దానికోసం అని చెప్పేసి నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా తీసుకుందామని, ఇప్పుడు తీసుకున్నా ఈ మైక్. సో ఈ మైక్ అన్బాక్సింగ్ ఎప్పుడు అయిపోయింది కానీ ఇట్లా ఇది కొన్ని కొన్ని ఓపెన్ చేయలేదు, అవి ఓపెన్ చేస్తాను. సో నేను యాక్చువల్గా ముందు ఇది బయట తీసింది చూపిస్తా. ఇది యాక్చువల్గా మైక్ ఇట్లా వచ్చింది, ఇది లేదు, నేను పైన పెట్టుకున్నా, జస్ట్ నార్మల్ బ్లాక్ది వచ్చింది కదా అట్లా వచ్చింది. ఇది మనం ఇన్సర్ట్ చేసుకోవాలి దీనికి. ఇది తీసేస్తా ఫస్ట్. ఇటు సైడ్ ఆల్రెడీ పీకేసిన నేను ఇదే, ఇప్పుడు ఇది పీకేస్తా. ఇప్పుడు దీన్ని దీంట్లో పెడతా. ఇప్పుడు ఇది కూడా తీసేస్తా. ఇక్కడ బటన్ ఉంది, ఆన్ బటన్. యాక్చువల్లీ ఇది ఎట్లా యూజ్ చేయాలో తెలీదు, దీని లోపల అవి ఉన్నాయి అన్నమాట ఇన్స్ట్రక్షన్స్, అవి యూజ్ చేసి చేస్తా. ఇంకా ఇది ఇంకొకటి మైక్, ఇది ఇప్పుడు ఓపెన్ చేయను, ఎక్స్ట్రా ఉంచుతా. ఛార్జింగ్ వైర్ పెట్టి ఒకసారి చూద్దామా గైస్, ఎందుకు ఎట్లా వాడాలో తెలియదు కదా. ఇక్కడ రెండు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, చూస్తా, చదివాను, చూద్దాం. చార్జర్ ఏమో ఏం అర్థమవుతలే. ఈరోజు రిపేర్ చేస్తాను నేను. రిపేరింగ్ అంటే గెలుక్కోవడం అనమాట, అంటే ఏం ఖరాబ్ చేయండి, మళ్ళీ ఖరాబ్ చేసి నాకే కదా నష్టం. సో my outfit, కింద బ్యాగీ జీన్స్ బ్లూది. ఇది ఫెస్ట్ ఇక్కడ నుంచి జూబ్లీ హిల్స్లో మా ఫెస్ట్ అనమాట. జూబ్లీ హిల్స్కి వెళ్ళే వరకు ఈ అవుట్ఫిట్లో వెళ్ళిపోతా. ఆడికి వెళ్ళిపోయినాక నాకు ఫస్ట్ క్లాసికల్ డ్యాన్స్ ఉంది కాబట్టి నేను మహారాష్ట్ర స్టైల్ ధోతి శారీ డ్రేపింగ్ నేను చేసుకుంటా, నాది నేనే. హెయిర్ స్టైల్ సవరం నాది నాకు వేసుకురాదు, ముందు హెయిర్ స్టైల్ నేను వేసుకుంటే వెనక మా ఫ్రెండ్స్ వేస్తారు. మా ఫ్రెండ్స్కి శారీ నేనే వేయాలి, జుట్టు నేనే వేయాలంట, కొంతమందికి, అందరికి కాదు.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
పట్టుకొని మాట్లాడాలంటే సో టైం అవుతుంది గైస్, 6:45 పోవాలి నేను, ఆడ ఉండాలి. ఇప్పుడు 6:30 అయిపోయింది. సరే వెళ్దాం, అన్బాక్సింగ్ చేద్దాం అనుకుంటే ఒకటి అనుకుంటే ఒకటి అయిపోతుంది.
డైలాగ్ చెప్పవలసింది మమ్మల్ని. గైస్, ఇప్పుడు బస్సెస్ కింద ఉన్నాయి, మేము స్టార్ట్ అవుతున్నాము. నేను ఇట్లనే హెయిర్ లీవ్ చేసుకున్నా. I like this hair style. వెళ్ళిపోదాం.
మేమైతే ఇక్కడ ఎర్లీ మార్నింగ్ 7 o'clockకే ఉన్నామన్నమాట కాలేజ్ దగ్గర. అండ్ మాకు ఇక్కడ ట్రావెలర్స్ ఉన్నాయి బస్సెస్, ఇక్కడ నుంచి అక్కడ దాకా వెళ్ళే జర్నీ కోసం అని చెప్పేసి. సో మేము బస్సులో వెళ్ళేటప్పుడు కూడా ఏం చేసాం, ఎలా ఎంజాయ్ చేసాం బస్సులో అనేది ఈ వీడియోలో పెట్టేస్తాను.
అరే ఏంట్రా ఇది?
ఇది నా బ్యాగ్,
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
మా కోసం ఏమో తెచ్చినారు తిండికి, ఏదో టిఫిన్ పెడుతున్నారు ఇక్కడ. భవ్య మ్యామ్ చెప్పండి, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి. ఇంకా ఇంతకేమో చెప్పండి.
అదేం పెద్ద జోక, పగలబడి నవ్వడానికి కారం లేని పచ్చళ్ళలాగా. ఇది మన దృష్టిలో నథింగ్.
ఏ కాదు, welcome to pass చేస్తా one by one, one by one అందరు చేయండి బ్లాగ్స్.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతారు అంతే.
ఈరోజు నా అదృష్టం ఏంటంటే నా ఛానల్లో అందరు బ్లాగ్స్ చేయబోతున్నారు. తెరువు తెలిసిన విండో.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఈ అక్క రెండు కింద పడేసింది. నేను పడేయలే. ఎవరో మేడం లేట్గా వచ్చారు, మ్యామ్ ని బుజ్జగరిస్తున్నారు. మళ్ళీ సారీ అంట.
అందరు గట్టిగా
ఒకసారి ఏమైంది? అరే బండి స్టార్ట్ చేసిన పాడకుండా మర్చిపోయినా. మళ్ళీ
అవో ఎన్ని సాగులు.
నేను ఇక్కడికి ఎమోషన్ అవడానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
శివ, మా బస్ లో చాలా ఫన్ అవుతుంది.
నాకు అర్థం కాలేదు sir.
Where is Telangana? She is Telangana Shakuntala.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఏదో తేడాగా ఉందేంటి?
నేను చేశాను
గుండెలోన దడదడన
ఇచ్చాను.
बदतमीजी एक बीमारी।
ఒరేయ్, నువ్వు వేసే యాసాలకి చేసే పనులకైనా సంబంధం ఉందేంటి?
అమ్మని అమ్మ. గైస్, మా స్పాట్ వచ్చేసింది. మేము ఇక్కడ దిగుతున్నాం. దిగి మళ్ళా క్లాసికల్ డాన్స్ కాస్ట్యూమ్ వేసుకొని మళ్ళా స్టేజ్ మీదకి వెళ్ళి డాన్స్ చేస్తాము. అరే మేము ఇంతగానో.